Amen, amen, amen. Praise Lord, hallelujah.
Praise
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగుగాక. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు కృపను బట్టి మనందరినీ కూడా ప్రభు గడిచిన వార దినాలను కూడా ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచి ఉన్నారు. ఆయనకి ఏమి ఇచ్చినా రుణం తీర్చలేము. ఆయనకి స్తుతులు స్తోత్రములు తప్ప, కృతజ్ఞత తప్ప, ఆరాధన తప్ప మనం ఏమి ఇచ్చినా ఆయన రుణము తీర్చలేమండి. అంత గొప్ప దేవుడు, మంచి దేవుడు అయినటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వాక్యంలోనికి వెళ్దాము. కీర్తన 18వ కీర్తనలో భక్తుడైనటువంటి దావీదు దేవుని యొక్క బలాన్ని గురించి ఇలా వివరిస్తా ఉన్నాడు. 18వ కీర్తన
యెహోవా నా బలమా,
చూడండి. ఆయన బలము ఎవరై ఉన్నాడండి?
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా శైలము, నా నన్ను రక్షించువాడు,
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించు వాడు.
నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు,
నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దేవుడు.
నా దుర్గము.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ కీర్తన ఎప్పుడు రాయబడింది అంటే, ఇదే కీర్తన బైబిల్ గ్రంథంలో అచ్చు గుద్దినట్టుగా మరొక చోట పాత నిబంధనలోనే వ్రాయబడి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే కీర్తన 18వ కీర్తన పైన చిన్న చిన్న అక్షరాలతో అక్కడ వ్రాయబడి ఉన్నది. చదవండి.
ప్రధాన గాయకుడు
ప్రధాన గాయకునికి
యెహోవా దాసుడైన
యెహోవా దాసుడైన దావీదు కీర్తన, అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున,
దావీదు అతని శత్రువులందరి సౌలు చేతిలో యెహోవా అతని తప్పించినది.
తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను.
దావీదు ఈ గీత ఇట్లనే.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, తన శత్రువుల చేతిలో నుండి, సౌలు చేతుల నుండి తప్పించినందుకు, రక్షించినందుకు ఈ కీర్తన భాగము స్తోత్రము చెల్లించి, కృతజ్ఞతలు చెల్లించి ఈ కీర్తన భాగాన్ని రచించినట్టుగా అక్కడ క్లియర్ గా రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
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 అంటే దావీదు దేవునికి హృదయానుసారాన్ని ఎందుకు అయ్యాడంటే, ఈరోజు చాలా మనుషులు దేవునికి దూరస్తులుగా ఉంటున్నారు, దేవునికి సమీపంలో ఉండలేకపోతారు. ఎందుకంటే దావీదు ఏం చేశాడంటే ప్రతి క్షణము కూడా దేవుని స్తుతించేవాడు. అలాగే కాదు, అతన్ని తప్పించిన దినాన్న స్తోత్రం అంటే అక్కడ ఒక కృతజ్ఞత కూడిక జరిగినట్టుగానే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతగా స్తుతించాడంటే ఒక పెద్ద కూడికి పెట్టినట్టుగా అక్కడ దేవునికి కృతజ్ఞత చెల్లించినట్టుగా అక్కడ కనపడుతూ ఉంది మనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, శత్రువుల చేతుల నుండి సౌలు చేతుల నుండి. ఎవరు ఈ శత్రువులు, ఎవరు ఈ సౌలు? ఏమండి, ఎవరు ఈ శత్రువులు, ఎవరు ఈ సౌలు? సౌలు అంటే సొంత మామగారు. ఎవరండి? సొంత మామగారే చంపడానికి చూస్తున్నప్పుడు సమయంలో ఆయన చేతుల నుండి తప్పించాడంట దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సొంత వారే చంపడానికి చూసినప్పుడు తప్పించేవారు ఇంకెవరండి? ఏమండి, సొంత వాళ్ళే చంపాలని చూసినప్పుడు ఇంకెవరు తప్పిస్తారు? తప్పిస్తారా?
దేవుడు.
దేవుడు తప్పింపరు, తప్పించలేరు, తప్పించలేరు అసలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు బయట ఎవరు మనల్ని మీద మనం చంపాలని చూస్తారు, నా అనేవారు మన అనేవారు మనల్ని కాపాడటానికి ఏదో రాబో తప్ప మన వారు మనల్ని చంపాలని చూస్తుంటే అంతకన్నా ఇంకా బ్రతుకు వేస్ట్. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బయటికి వెళ్తే శత్రువులు చంపడానికి చూస్తున్నారు, ఇంట్లోనే బంధువులతోనే రక్త సంబంధికులతో నివసిస్తారంటే మామయ్య గారు చంపడానికి చూస్తున్న సమయంలో ఈ కీర్తన పాడుతా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఈ కీర్తన భాగం రాస్తూ ఉన్నాడో, నా బలమా యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను. కింద చూడండి, కింద చూడండి, కింద చూడండి. అలాగే ఆయనకి ఎంత బాధ కలిగితే ఈ కీర్తన రాశాడంటే కిందకు వచ్చేస్తే ఇంకా
నా శ్రమలో నేను యెహోవాకు మొర
కీర్తనీయులు యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను, మూడవ వచనం,
ఆయన
కీర్తనీయులు యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుండి
ఆయన
రక్షించు.
నన్ను రక్షించును.
మరణ
మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొదలు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను.
భక్తి పాతాళ మరణపు నా శ్రమలో
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టుదును.
దేవునికి ప్రార్థన చేసి ఆయన తన
నా దేవునికి ప్రార్థన చేస్తే ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నా ప్రార్థన అంగీకరించి నా మొర
నా మొర్ర ఆయన సన్నిధిని చేరాలి చెవులలో చేర్చెను. హల్లెలూయా, హల్లెలూయా.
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 ప్రార్థిస్తే పలికే దేవుడే, ప్రార్థిస్తే ఉత్తరం ఇచ్చే దేవుడే, మనం మొరపెట్టుకుంటే ఆయన జవాబు ఇచ్చే దేవుడు అండి. హల్లెలూయా. కానీ మనం మొరపెట్టాం, ప్రార్థించం. అలాంటి శ్రమ వచ్చేదాకా కూడా, అలాంటి వేదన మన మీద పడే వరకు కూడా మనం ఆ ప్రార్థన అనేది చేయమండి, మందిరానికి అనేది రాలేము. హల్లెలూయా. ఎందుకంటే శరీరం ఎటువంటిదంటేనండి, ఏదో బలహీనతకి చోటు చేసుకుంటూ ఉంటారు. Praise the Lord. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత బలహీనంగా ఉన్నా సరే అక్కడ దావీదు చావు బతుకుల్లో ఉన్నాడు. ఎక్కడున్నాడండి? చావు బతుకుల్లో ఉన్నప్పుడు ఆయన ఎవరిని పిలుస్తున్నాడు తెలుసా? చావు నుండి తప్పించగలిగినట్టు యేసయ్య పిలుస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చావు నుండి తప్పించడానికి సమర్థుడైన యేసయ్యను పిలుస్తున్నాడు. మరణంలో ఉన్నాడు అతను. ఎక్కడ నుండి? మరణం నుంచి తప్పించగలరా? ఎవరన్నా? మరణం నుంచి తప్పించగలరా? శత్రువు నుంచి తప్పించగలరేమో కానీ, బలహీనత నుంచి తప్పించగలరేమో కానీ, బాధల్లో వాటిని ఓదార్చగలరేమో కానీ, మరణం నుంచి మనల్ని జీవ మరణములో యెహోవా వశమే.
యెహోవా.
కాబట్టి ఆయనకి ప్రార్థన చేశాడండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఏమీ లేదు మనం చేయమంటుంది. నేను నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టుకున్నాను, నా శత్రువుల చేతిలో నుండి నా శ్రమలో నేను యెహోవాకు చూడండి, నాకు వచ్చిన చూడండి, నేను నా శ్రమలో నేను యెహోవాకు చూడండి.
మొరపెట్టి తిని నా దేవునికి ప్రార్థన చేసి మొరపెట్టి తిని
మనకు శ్రమ వచ్చినప్పుడు అక్కడక్కడ చెప్పుకుంటా ఉంటాం. విస్తారంగా అనేక మంది చోట మనం మాట్లాడుతూ ఉంటాం. మన నోరు విస్తారంగా మాట్లాడితే మనకు వచ్చేది దోషం.
శిక్ష
విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు తప్ప.
మాను.
కానీ విస్తారంగా నీవు నేను చెప్పుకోవాల్సింది ఎక్కడ తెలుసా? దేవాది దేవునికి మాత్రమే చెప్పుకోవాలి. మన నరమాత్రునికి మనం మన శ్రమ చెప్పుకోకూడదు, మన బలహీనత చెప్పుకోకూడదు, మన మైనస్ పాయింట్లు చెప్పుకోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మన బలహీనతలు చెప్పుకున్నా, మన ఇంట్లో గొడవ అయినప్పుడు ఏదో రోజు చెప్పుకున్నా, భార్య భర్త మధ్య గొడవ అయినప్పుడు ఎవరికైనా చెప్పుకున్నా సిగ్గు చేయడం మనకే. ఎందుకంటే ఈరోజు గొడవ పెట్టుకుంటాం, ఈరోజు విరోధంగా ఉంటాం, రేపు మనకు ఉంటా ఒకటవుతాం. కానీ మనం కలిసిపోతాం, మనం ఒకటైపోతాం, వాడు మాత్రం అమ్ముకుంటాను మనం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి పలానా ఊరు కుటుంబం అంట ఇలా దెబ్బలాడుకుంటారంట, ఇలా కొట్టుకుంటారంట, ఇలా నెమ్మది లేదంట, ఇలా తాగుతారంట, ఇలా తిరుగుతారంట, ఇలా జోదగారంట, ఇలా వ్యభిచారులంట, అలాగంట ఇలాగంట, ఇలా బాగానే చక్కబడిపోతారు. ప్రభు దగ్గర ప్రమాణం తీసుకుని ప్రభు దగ్గర ప్రాయశ్చిత్తం పడి పశ్చాత్తాపంలో ప్రభు దగ్గర ప్రభు మేము చేసిన తప్పులు పాపలు క్షమించు, మమ్మల్ని కరుణించని చెప్పేసి వాళ్ళు సమాధానం పడిపోతారు. మీరు ఎప్పుడైతే పొరుగు వారికి చెప్తామో, ఎదురు వారికి చెప్పుకుంటామో మన బలహీనత, వాడు ఏం చేస్తాడంటే ఊరు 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 అమ్ముకుంటూ వెళ్ళిపోతాడు. ఎందుకు ఉరికి వచ్చింది కదండి, పెట్టుబడి లేదు. ఈ చెవిలో విన్నాడు, ఈ నోటుతో అమ్ముకుంటా వెళ్ళిపోతా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నర మాతృనికి మనం బాధ పంచుకోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే బాధ పంచుకోకూడదు అంటే ఆత్మీయంగా సంఘంలో ఉన్నటువంటి మనం ప్రార్థన అవసరాలు మాత్రం కోరుకోవచ్చు. కానీ ఏమండి, నువ్వు చెప్పుకోలేనటువంటి బాధ నీకు నాకు ప్రతి మానవునికి ఉంటుంది. నువ్వు చెప్పుకోలేనటువంటి పరిస్థితి నీకు నాకు ప్రతి మానవునికి ఉండాలి. అది చెప్పుకోవాల్సింది ఎవరికంటే నీకు నాకు సృష్టికర్త అయినటువంటి దేవాది దేవునికి మాత్రం తప్ప మరొకరికి ఎవరికైనా చెప్తే అది ఏమవుతుందంటే అమ్ముకుంటూ వెళ్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా సన్నివేశాలు నేను చూసాను, ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో విన్నా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఆ పాపం చేసినట్టు బాగానే ఉంటాడు, ఆ తప్పు చేసినట్టు బాగానే ఉంటాడు, గొడవ పడ్డాడు బాగానే ఉంటాడు. ఆ ప్రభు దగ్గర పశ్చాత్తాపడి ఎన్నో తర్వాత జీవితం సర్వీస్ వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే మనం ఇప్పుడు ఏం చేస్తాడంటే దేశం అంతా అమ్ముకుంటాడు మనల్ని. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని అన్నాడు, నా శ్రమలో నేను యెహోవాకే మొరపెట్టాను, ఎవ్వరికి చెప్పుకోలేదు నేను. హల్లెలూయా.
హల్లెలూయా.
నా ఇంట్లో నన్ను పట్టాభిషేకం చేసినటువంటి నా సొంత మామగారే నన్ను చంపడానికి చూశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి దేశంలో ఉన్నటువంటి రాజు కూడా నన్ను చంపడానికి చూశాడు శత్రువులు. కానీ నా యెహోవా నా శ్రమలో నన్ను తప్పించాడు. మరణ పాశములు అంటే ఎక్కడ చచ్చిపోతాడో తెలియదు దావీదు, ఎవరు చంపేస్తారో తెలియదు, ఎవరి చేతిలో తన మరణం ఉంటుందో తెలియదు. అలాంటి పరిస్థితిలో దేవుడని యెహోవాకు మొరపెట్టుకున్నాడంట. మొరపెట్టినప్పుడు దేవుడు వెంటనే ఉత్తరవిచ్చి శత్రువుల చేతిలో నుండి తప్పించాడు. శత్రువులు శత్రువులకు పొడుచుకుని చేసుకోవాలి తప్ప దావీదుకు అసలు ఏ మాత్రం కూడా అంత గాయం తగినట్టుగా మనం చూడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
శత్రువులు శత్రువులే. మామగారు ఏం చేశారు తెలుసా? చంపుదామన్నవాడు తనకు తాను చంపుకుని చచ్చిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలకు విరోధంగా ఏదన్నా రూపించబడిన ఆయుధం ఉంటే అది వర్ధిల్లదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి మీద ఆధారపడిన బిడ్డలకి, దేవుడిని ఆశ్రయించిన బిడ్డలకి, దేవుడి మీద ఆధారపడిన బిడ్డలకి ఏదైనా సరే శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, వ్యతిరేకత వచ్చినా, విరోధంగా ఏ ఆయుధమన్నా వర్ధిల్లుతుందని దేవునికి తెలిస్తే వెంటనే ఊరుకోడు, క్షమించడు. ఆయన బిడ్డలు ఏదైనా అవుతే ఆయన క్షమించడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూశాడు, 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 దావీదుని చంపడమని ఎన్నాళ్ళ నుంచి చూశాడు, సౌలు చూశాడు. చివరికి ఏమయ్యాడంటే తన కత్తి తానే పొడుచుకుని చచ్చిపోయాడు. హల్లెలూయా. అంటే ఒకరిని గొయ్యి తీసుకెళ్ళకూడదని చూశాడు కదా, ఆ గోతిలో తానే పడిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదుకి మరి తిరిగి కొట్టడానికి బలం లేదా? లేక కాదు. చంపడానికి చేతిలో కత్తి లేదా? లేక కాదు. అతడు యెహోవా చేత అభిషేకించబడిన వాడు కనుక అతను నేను ముట్టుకోను, దేవుడే చూసుకుంటాను ఊరుకున్నాడు అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడే చూసుకుంటాను ఊరుకున్నాడు, దేవుడే చూశాడు, దేవుడే కొట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తన కత్తి మీద తాను పడిపోయి చచ్చిపోయాడు. మనం కూడా మనకి శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ఏమండి, మనము చాలా మంది దగ్గర మనం పంచుకుంటూ ఉంటాం. ఎక్కువగా చెప్పుకోవచ్చు, మానవులుగా చెప్పుకోవచ్చు, సంఘస్థులుగా మరి సంఘానికి సంబంధించిన బిడ్డలుగా సంఘ సహోదరులు సంఘ సహోదరుల దగ్గర అమ్మ నాకు ఈ సమస్య ఉంది, మీ ప్రార్థనలో నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి చెప్పచ్చు. ఎక్కువగా నీకు అనవసరమైనంత సేపు మనం చెప్పుకోవాలంటే దానికి ఉపయోగం అనేది ఎక్కువగా చెప్పుకోవాల్సింది మనం ఎక్కడ చెప్పుకోవాలండి?
దేవుని మందిరం.
దేవునికి మనం చెప్పుకోవాలి, దేవుని ఎదుట మనం నిలబడి చెప్పుకోవాలి, దేవుని ఎదుట మనం ప్రార్థించాలి, దేవుని ఎదుట మనం కన్నీరు విడవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు చేసిన పని అంటే కీర్తనంతా చదువుకుంటూ వెళ్తే కీర్తన భాగం అంతటి కూడా అంటాడు, నన్ను తప్పించాడు, నన్ను కాపాడాడు, ఆయన ఇష్టడిని, ఆయన ఎదుట నేను నిర్దోషి, ఆయన ఉన్న లక్షణాలన్నీ కూడా అందులో రాయబడి ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకున్న లక్షణాలు, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించిన అంటాడు 6వ వచనంలో. ఆయన తన ఆలయంలో ఆలకించి
నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులు చొచ్చు.
చేరి ఆయన చెవులలో చొచ్చిన. అంటే ప్రార్థనలో గొప్ప శక్తి ఉందండి. ఏముందండి? ప్రార్థనలో ఏముంది? గొప్ప శక్తి ఉంది. ఇందాక ఒక గృహదర్శనకి వెళ్ళినప్పుడు మరి శ్రీను గారి ఒక సహోదరుని పలకరించడం అనేది జరిగింది. దేవుడు తనకు తిరిగి మళ్ళీ ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి బ్రతికించుకున్నాడని మేము విన్నాం. అదే పరిస్థితి మా ఇంటి దగ్గర ఒక అన్యురాలైనటువంటి సహోదరికి రావడం, ఇతనికంటే భయంకరమైన పరిస్థితి. హల్లెలూయా.
హల్లెలూయా.
హాస్పిటల్ నుంచి పంపించేసింది. ఎన్ని వేలు ఖర్చు పెట్టినా మరి బ్రతకదు. ఆల్రెడీ గుండె ఓపెన్ చేసి సర్జరీ చేశారు కొన్నాళ్ళు, కొన్ని సంవత్సరాలు బ్రతికింది. మళ్ళీ కొన్ని సంవత్సరాలు మళ్ళీ ఆవిడకి హార్ట్ అటాక్ అనేది వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కొన్ని లక్షణాలు ఉంటాయి. దేవుని కృప చూడండి, ఆమెపై ఎంతగా ఉన్నదో చూడండి. చర్చికి అలా ఆయన ఎంతంటే మంచిది కదా ఇక్కడ ఆయన సాగారు గారు ఆయన ఏమండి చర్చికి వెళ్ళించేది కాదండి. నువ్వు ఎందుకు వెళ్తున్నావు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే అక్కడ మనం ఎక్కడ భోజనం చేయలేకుండా, ఏమి తింటాకుండదు, ఒక ప్రసాదం తింటాకుండదు, వెళ్ళొద్దని ఆటంకం పెట్టేది. పాపం అలాగే దాక్కుని దాక్కుని వ్యాపారంకి వెళ్ళిపోతానని చెప్పి చర్చికి వెళ్ళి కూడా ఆయన అలాగే వెళ్ళి వచ్చేసేవాడు. ఎప్పుడు ప్రార్థన చేసుకుంటాడు, ఇప్పటికీ బైబిల్ చదువుకుంటాడు. ఆమె ఏం చేసిందో తెలుసా? బలహీనరాలు అయిపోయింది ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు బలహీనరాలు అయింది తెలుసా? ఆ బలహీనత దేవుడే కలగజేశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయిపోయింది. హింసలు పెట్టారు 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 పెట్టారు. ఒక మాదిరిగా శరీరం ఉండే మనిషి మొత్తం కడుపుకి అతుక్కుపోయింది, మొత్తం శరీరం అస్థిపంజరం అయిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంటికి తీసుకొచ్చారు. గుండె ఆపరేషన్ చేద్దాం అనుకున్నప్పటికీ ఈవిడికి షుగర్ తగిలేసింది. చూసారా ఎంత ఆటంకం? షుగర్ తగిలేసింది. షుగర్ తగిలేసింది కదా అనుకుంటే షుగర్ తగ్గుతుందని చెప్పి ఇన్సులిన్ ఇస్తున్నప్పటికీ ఈవిడికి చికెన్ పాక్స్ వచ్చేసింది. ఏంటంటే పొంగు వచ్చేసింది. పొంగు చూపిందంట కదా, అది వచ్చేసింది. అది తగ్గితే కానీ ఆపరేషన్ చేయమన్నా, నీకు లోపల చచ్చిపోతే తీసుకెళ్ళిపోయిన ఎందుకంటే అది తీసుకొచ్చేసింది. ఆ ఇంట్లో చచ్చిపోతాను భయం వేసాను. ఏం చేయాలి తెలుసా? ఏదో చిన్న పాటలు పెట్టారు అక్కడ దూరంగా. భయం ఎందుకు చెప్పేసారు డాక్టర్, నువ్వు ఎక్కడ తీసుకెళ్ళి, కాకినాడ తీసుకెళ్ళి, రాజమండ్రి తీసుకెళ్ళి, విజయవాడ తీసుకెళ్ళి, హైదరాబాద్ తీసుకెళ్ళి, ఆమె కష్టం. మళ్ళా ఓపెన్ చేసి సర్జరీ చేస్తాం కానీ చెప్పలేం, బతకదు అన్న ఆవిడకి పొంగు తగ్గిపోయిందండి. హాస్పిటల్ తీసుకెళ్ళారు, మళ్ళీ చెకప్ చేశారు. ఇంకా కొంచెం ఉంది ఆ ఇన్ఫెక్షన్, అది తగ్గిన తర్వాత తీసుకురండి, అప్పుడు ఆపరేషన్ చేద్దాం. ఈవిడ ఇంట్లో నుంచి వెళ్ళే ముందు ఒక మాట అనుకుందంట. ఏంటంటే ఇంట్లో నుంచి హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు ఒక మాట అనుకుందంట, నేను బ్రతికితే, ఏంటంటే నేను బ్రతికి తిరిగి ఇంటికి వస్తే మందిరానికి వస్తాను. ఎవరితో చేసుకుని తెలిసి ఒప్పందం? దేవుడితో. ఎప్పుడు దేవుడు అంటే కిట్టదే మనిషికి. అలా ఆయనతో చెప్పలేదు, ఆ కొడుకుతో చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. మోకాళ్ళు వేసి తిరిగి నాయన బ్రతికి ఇంటికి వస్తే నేను నీ మందిరానికి వస్తాను అన్నాడంట. అలా మాటిచ్చి తప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఆ మనిషి తప్పలేదు. చెప్పింది చెప్పిన రీతిగా దేవుడు ఆలకించాడు. దేవుడు ఆలకించి ఏం చేశాడు తెలుసా?
మళ్ళా ఆపరేషన్ చేయాలన్నాను కదా, పాక్స్ తగ్గిన తర్వాత పాక్స్ తగ్గిపోయి అండి, ఆపరేషన్ లేదు, ఏమీ లేదు, తగ్గిపోయింది. హార్ట్ ఆపరేషన్ లేదు, ఏమీ లేదు, అంత బాగా మళ్ళీ మామూలు మనిషి అయిపోయిందా మనిషి. ఆపరేషన్ అన్నారు, ఓపెన్ చేయాలన్నారు, అదన్నారు, ఇదన్నారు, శవంలా పడిపోయింది. మేమే తీసుకెళ్ళి లోపల పెట్టాము, ఎవరు ముట్టుకోవట్లేదు. శవం అయిపోయింది వచ్చింది. అంబులెన్స్ తీసి మేమే లోపలెట్టాం శవాన్ని కింద. మేమిద్దరం ఎవరు ముట్టుకుంటారు? కొడుకు ముట్టుకుంటారు, ఎవరు ముట్టుకుంటారు? చచ్చిపోతున్నారు ఎందుకు రాబోదు. అలాంటి ఆవిడ దేవుడు ఈరోజు టక్ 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 నడిచేద్దాం. ఆమె క్రియలను బ్రతికించిన తెలుసా? ఆమె అన్యురాలైనప్పటికీ కూడా అనేక మందికి పాపం మాట సహాయం చేస్తుందండి. ఏం చేస్తుంది? పక్కన ఎవరికైనా ఏదైనా వస్తే కాబట్టి కంగారు పడిపోతుంది అన్నమాట. మాట సహాయం చేస్తుంది. మంచి క్రియలు ఉన్నాయి ఆవిడ దగ్గర. అందుకనే ఎవరి క్రియలు వాళ్ళు బ్రతికిస్తాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం మంచి క్రియలు చేస్తే, మేము ప్రార్థించాం, మా సంఘంలో ప్రార్థించారు, చాలా మంది సంఘంలో వచ్చి ప్రార్థన చేశారు, పాస్టర్ చాలా మంది ప్రార్థన చేశారు. ఏకదారి ప్రార్థన బ్రతికించింది ఆవిడ. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన బ్రతికించింది ఆవిడ. పొద్దున్న వచ్చేవారు ప్రార్థన చేసేవారు, కొంతమంది ఇంకో బ్యాచ్ వచ్చేవాడు, ఇంకొక సంఘం నుంచి ఆమె ప్రార్థన చేసేవాడు, వీళ్ళు ప్రార్థన చేసేవాడు, అందరు ప్రార్థన చేసేవాడు. ఆ మనిషికి ఆపరేషన్ కత్తే లేదండి. నమ్మితే నమ్మండి, లేకపోతే మా ఇంటికి వచ్చి చూడండి. మా ఇంటికి వచ్చాక మా ఇంటికి ఎవరు వచ్చారు రాజు, ఎవరు వచ్చారు అంటారు. ఎవరు వచ్చారు? కష్టం గారా, కష్టం గారు ఎవరు వచ్చారా, ప్రార్థన చేస్తారా అంటారు. తగ్గిందండి, ఒప్పుకుంటా నేను మీ సన్నిధికి వస్తానండి. తగ్గిన వెంటనే బైబిల్ ఇచ్చిన ఆయన కదా, బైబిల్ ఇచ్చింది ఎవరికి అందరికీ చెప్తున్నాను. ఇద్దరు కలిసి అంటే దేవుడి కార్యాలయం చెప్తున్నాను. సాక్ష్యాలు చాలా ఉన్నాయి, దేవుడు చేసిన అద్భుతాలు చాలా ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ప్రార్థనలో ఉన్నటువంటి శక్తి చాలా బలవంతమైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా బలమైనటువంటి ప్రార్థన ఉన్న శక్తి. అది మనం ఒప్పుకొని బట్టి ఉంటుంది, మనం తీసుకునే తీర్మానం బట్టి ఉంటుంది. నీవే కనుక దేవుడు అయితే నన్ను బ్రతికించు, నీవే కనుక రక్షకుడు నన్ను రక్షించు, నీవే కనుక నిజమైన దేవుడు అయితే నన్ను బ్రతికించుకో అని చాలా మంది సవాల్ చేసి చచ్చిపోయి ముందు బ్రతిక చాలా మంది ఇప్పటికీ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ వాళ్ళ చేయగా బ్రతికిన వాళ్ళు మరి మనం చేయగా మన కోరికలు తీర్చడా, మనకు కావాల్సిన అవసరం తీర్చడా దేవుడు? హల్లెలూయా.
హల్లెలూయా.
వారికన్నా మనం ఎక్కువ పాటలు పాడామే, ప్రార్థన చేసామే, ఆరాధన చేసామే, వాక్యాలు విన్నామే, ఏ వాక్యం కూడా లేదా మనిషి.
హల్లెలూయా.
వాక్యం కూడా వినలేదు, మళ్ళీ మమ్మల్ని తప్పు పట్టుకుని మీరు చర్చికి వెళ్తున్నారు కదా, అలా వెళ్తున్నారు ఏంటనేది. ఒకవేళ నేను శుక్రవారం నేను ఏమన్నా ముందు నీళ్ళ జల్లుకుంటే నేను వస్తానంటే జలం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ ఏదైనా శుభ్రం లేదని తుడుచుకుని చుప్పుదా కడుక్కున్నాం అనుకుంటే, ఏదైనా కడుక్కుంటే కనుక చర్చికి వెళ్తారు కదా మీరు, ఇలాంటి ఎందుకు చేస్తారా మీరు? చర్చికి వెళ్తున్నారు కదా మీరు, ఇలాగ ఎందుకు మాట్లాడతారా అనేది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంత నిలబెట్టేసింది మనిషి. ఈ రోజున ఎదటోడికి సువార్త చేస్తుందండి. దేవునికి స్తోత్రం. ఇవన్నీ జరిగి కొన్ని సంవత్సరాలు అయిపోలేదు, ఒకే సంవత్సరంలో వెళ్ళిపోయి వెళ్ళింది. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసాక ఎంత కృప ఉందో దేవుడి కృప ఆవిడ మీద. కాబట్టి నా బలమా నేను నిన్ను ప్రేమించు, నా శ్రమలో యెహోవాకు నేను మొరపెట్టు. కాబట్టి మన శ్రమలో, మన కుటుంబంలో శ్రమలు ఉండొచ్చు, మన వ్యక్తిగత జీవితంలో శ్రమలు ఉండొచ్చు, మన వ్యక్తిగత జీవితంలో బలహీనతలు ఉండొచ్చు, ప్రార్థన చేయలేని బలహీనతలు, మందిరానికి రాలేనటువంటి బలహీనతలు, బైబిల్ చదవలేనటువంటి బలహీనతలు, ఇంట్లో నెమ్మది లేనటువంటి బలహీనతలు ఉండొచ్చు. కానీ మనం మొరపెట్టవలసింది యెహోవాకు. మొరపెడితే ఆయన ఖచ్చితంగా ఆలకిస్తాడు, నమ్మాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
పాస్టర్ గారు చెప్పేసి వెళ్ళిపోయారు, మనం వినేసేవారు, ప్రార్థన చేసుకుని వచ్చేసాం. ఆయన మామూలుగా మన ఇంట్లో పరిస్థితి ఇలాగే ఉందని మనం నిస్సహాయపడిపోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఖచ్చితంగా దేవుడు నాకు చేస్తాడు, మారుస్తాడు. నేను ఒక్కొక్కరు దుర్మార్గంగా ఉండేవాడిని, నేను ఒక్కొక్కరు రౌడీగా ఉండేవాడిని, మార్చుకోవాలి నన్ను దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలా క్రైస్తవులు చర్చికి ఏమైనా నా వైపు చూడండి, క్రైస్తవులు నైట్ శనివారం ప్రార్థన చెప్పి చర్చికి వెళ్తే బీర్ బాటిల్ తాగేసి వాళ్ళ దారిలో పగలగొట్టి వెళ్ళిపోయారు. నేను ఒక సాక్షి. ఈ రోజు దేవుడు ఇలా బలిపెట్టి వాక్యం చెప్పడానికి ఎందుకు మార్చుకున్నాడు?
హల్లెలూయా.
ప్రార్థన. ఏంటండి ప్రార్థన? చర్చికి వెళ్ళి వచ్చే వాళ్ళు కరెక్ట్గా వస్తారు, 8 అయిపోయి 9 అయిపోయి వదిలేస్తారు అని చెప్పేసి బీర్ బాటిల్ తాగేసి పగలగొట్టేసి అక్కడ వేసేసి వాళ్ళు పాపం పొద్దున్నే బాధపడి ఉండాలి, అంత బాధపడకూడదు. హల్లెలూయా. అంత క్రూరత కలిగినటువంటి వ్యక్తుల్ని దేవుడు మార్చేటప్పుడు మన గృహాల్లో ఇంకా మరి మందిరానికి రాలేనటువంటి వారిని ఎందుకు దేవుడు మార్చడు? ఎందుకు మార్చడు? ఎందుకు మార్చలేడని మీరు అనుకున్నారా? మీ ఎదురు నేనున్నాను సాక్షి. నన్ను నిలబెట్టిన దేవుడు ఏమండి, మన కుటుంబంలో ఇంకా ఎవరినైతే రాలేకపోతున్నా నాకు కూడా నిలబెడతాడని నమ్మండి. నన్ను చూసినప్పుడు నాకు ఫోన్ చేయండి, వచ్చి సాక్షి చెప్తాను, నా సాక్షి చెప్తాను, కూర్చోబెట్ట ఎంతసేపు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా ఉంది పెద్ద సాక్ష్యాలను మనం చేసిన పనులన్నీ కూడా చెప్పాలి. ఒప్పుకొని విడిచిపెడితేనే ఏంటంటే కనికరం, లేకపోతే శిక్షే.
కనికరం.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనం దేవుడైన యెహోవాకు మనం మొరపెట్టాలి. ఎందుకంటే ఆయన మన బలం ఆయనే ఉన్నాడు. మన బలహీనతలు గుర్తించి తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తాడంట.
విజ్ఞాపన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసే బలం మనకు లేదనుకోండి, ప్రార్థన చేసే ఓపిక మనకు లేదనుకో, కూర్చుని కళ్ళు మూసుకుంటే చాలు, దేవుని ఆత్మ మనలో ఉండి తానే ఏమని ప్రార్థన చేయాలో చెప్పనా సత్యము కాని మూలికలతో ఆత్మ తానే విజ్ఞాపన మన పక్షంగా చేస్తా ఉంటాడు.
మన పక్షం విజ్ఞాపన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
బలహీనత ఉంది, జ్వరం ఉంది, తలపోటు ఉంది, ఇవన్నీ ఉన్నప్పుడు పెన్షన్ డబ్బులు ఇస్తే తీసుకోవడం మాత్రం, రోడ్డు డబ్బులు తీసుకుని మాత్రం తలపోటు ఉందని చెప్పుకుంటా తీసుకుంటారు కదండి. అదే అయ్యో కార్పొరేషన్ వాళ్ళు ఉంటే ఇస్తారు కదా, తీసుకుంటే మాత్రం సగం గడి సగం కట్టకూడదంటే తలపోటు ఉండదు, ఏముందండి అండి. హల్లెలూయా. ఒక విషయంలో మనం ఎదురు తీసేసి పక్కకి వెళ్ళేసినప్పుడు దేవుని విషయంలో మనం ఎందుకు రావాలి? ఒకసారి మనం ఆలోచించుకోవాలి, మనం పరీక్షించుకోవాలి. హల్లెలూయా. అంటే ఈ శరీరం మనం ఏం చేస్తుంది తెలుసా?
హల్లెలూయా.
మోసపరుస్తాము, మనల్ని మోసం చేసేస్తుంది. కాబట్టి ఇంకా కొన్ని మాటలు మనం ముందు ముందు నేర్చుకోవచ్చు. సమయం మరి 8 గంటలు కాదు, మీరే 8 గంటలకు వచ్చింది. హల్లెలూయా. మీరే 8 గంటలకు ఇస్తే కనుక సమయం దాటిపోతుంది, 8:30 అయిపోయింది. కాబట్టి మరి మన బలము ఎవరండి?
ఆయన
యెహోవా. మనం ఎవరికి మొరపెట్టాలి?
దేవుడు.
యెహోవాకు మొరపెట్టుకున్నప్పుడే మనకి కావాల్సినటువంటి అవసరాలన్నీ ఆయనే తీరుస్తాడు. నమ్మకంతో అడగాలి. ఎత్తాడంటావా, అడిగితే ఇస్తాడంటావా అనాలోచన కాకుండా ఇస్తాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు, నెరవేర్చబడును గాక అని నమ్మకంతో అడగాలి.
ఆమేన్.
హల్లెలూయా. ఆ నమ్మకం ఏదో ఒక రోజున, ఏదో ఒక రోజున దేవుని పాదాల దగ్గరికి వెళ్ళిన ఆయన పలానా భక్తులు పలానా భక్తురాలు అడిగింది కదా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, చాలా విశ్వాసంగా చేసింది, చాలా బలంగా చేసింది, ఒకసారి చూడు, ఒకసారి చూడు, ఆ మన చూడు ఆయన అలా ప్రార్థన వెళ్ళి దేవుని పాదాల దగ్గర బ్రతిమలాడు.
హల్లెలూయా.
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 కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడిని మనం మొరపెట్టుకోవాలి. మన బలం ఆయనే. 1వ కీర్తన అంత ఇష్టపడండి దేవుడు. దానిలో దేవునికి కావాల్సిన గుణలక్షణాలన్నీ ఎలాగైతే దావీదు జీవించాడో, ఎలాగైతే జీవిస్తే మరి దావీదుకు ఉత్తరం ఇచ్చాడో అవన్నీ అందులో ఉన్నాయి. ఇంటికి మనం చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం. Praise the Lord. పరిశుద్ధ దేవుడి వరకు కూడా వాక్యమై ఉండి.